పెట్టుకుంటారా తీసి పెట్టుకోలేనా?
అసలు మొగన్ పాకెట్ మనీ అంటే ఏంది?
చెప్పు.
పెళ్ళి అయ్యింది.
Hello hi friends, welcome to Uma's kitchen one four three. నేను మేము అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే నేను మా ఆయన అయితే ఎగ్ ఎగ్ బిర్యానీ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం. ఇదిగోండి ఈ గిన్నెకైతే కొలత, ఒక్కొక్కరికి టూ ఎగ్స్. ముందు ఎగ్గులు తీస్తాగు, ఎగ్ పోతుంది మళ్ళీ దాని షేప్ పోతుంది. నువ్వంటే రెండు ఎగ్గులు తింటావులే, నేను తినలేనేమో కదపా.
ఫోర్టీ అన్నప్పుడు ఫోర్టీ.
పోటీ అన్నప్పుడు పోటీ. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకో, ఈ గిన్నె కొలత. ఫస్ట్ అయితే మా ఆయనకి. నువ్వు నాకు పెడతావా?
నువ్వు పెట్టుకో.
ఎప్పుడు ఏ నీకు పెట్టాలి నీకు పెట్టాలి అంటుంటావు కదా, అందుకంటున్నా.
ఛాలెంజ్ ఏంది అసలు?
ఓడిపోతే ఏందంటున్నావా?
బెట్ ఛాలెంజా ఏం ఛాలెంజ్?
పోయినసారి అయితే ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాము. Five hundred five hundred thousand.
five hundred నేను గెలిచిన కాబట్టి ఫైవ్ హండ్రెడ్కి five hundred thousand challenge.
ఇప్పుడు ఇప్పుడు థౌజండ్ థౌజండ్ టూ థౌజండా?
Two thousand thousand thousand.
Two thousand అయితే ఓకే.
ఇది ఇది right.
Thousand thousand two thousand రెండు వేలు గెలుచుకోవాలి.
Thousand thousand.
అయితే పోయినసారి అయితే మా ఆయన గెలుచుకుండు.
Last time నేను ఫైవ్ హండ్రెడ్ గెలిచిన, దానికి డబల్ వేసిన.
కింద ready, one two three start.
Right. Water bottle
Water bottle
first చూద్దాం. ఎవరు చేసారు ఇది?
నేనే చేసిన, ఎవరు చేస్తారు? బాగుందా?
బాగు బాగు.
రెండు వేలు గెలుచుకోవాలి.
నేను కూడా గెలుచుకోవాలి. ఏం చేస్తావు రెండు వేలు?
ఏదో ఒకటి చేస్తావా
ఏం చేస్తావు?
నువ్వు చెప్పు.
నేనేం చేస్తా? నా పాకెట్ మనీకి వస్తాయి.
నేను అట్నే తీసి పెట్టుకుంటా. తీసి పెట్టుకుంటారా, తీసి పెట్టుకోలేనా?
అసలు మొగన్ పాకెట్ మనీ అంటే ఏంది?
చెప్పు
పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత కొడుకులు అన్ని పుట్టిన తర్వాత పాకెట్ మనీ అంటే ఏంది?
చెప్పు.
దానికి మీరు ఆన్సర్ చెప్పాలి. పాకెట్ మనీ అంటే ఏంది? కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా.
పెళ్ళైన వాళ్ళకి పాకెట్ మనీ అంటే ఏది?
ఏంది? ఏముంటుంది? పిల్లలకి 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 పెట్టాల్సిందే పాకెట్ మనీ, ఇంకేముంటుంది మరి?
మరి ఏం చేస్తావు?
అంతే మరి, పాకెట్ మనీ అంటే అదే మరి.
మా ఆయన కొంచెం వచ్చింది ఈసారి, నాకే ఎక్కువ వచ్చింది.
పెట్టింది ఎవరు?
నేనే. కానీ ప్లేట్ మార్చింది ఎవరు చెప్పు?
అంటే నువ్వు తక్కువ పెట్టుకుంటే నాకు ఎక్కువ పెడుతున్నావా?
ఎగ్ ఒక్కటే తినొచ్చు.
ఎక్కువ తినాలి మొత్తం.
వేడి వేడి ఉంది బాగా. కానీ అప్పటికన్నా తగ్గింది కదా.
చలి మొత్తం తగ్గిపోయింది.
ఏం చేసుకుంటాం, అందుకే షార్ట్. నాకు తింటున్నా తరుగుతలేదు, నువ్వు తినకుండా తరుగుతుంది అది.
అట్లా ఉంటుంది. మాటల ముచ్చట్లు పెట్టి తింటే అట్లా ఉంటుంది, తింటే తరుగుతుంది.
ఎంతమందికి ఇట్లా సోనా ఒకటే తినే అలవాటు ఉంది చెప్పండి. నేనేమో సోనా అట్లా తిని ఇట్లా కలుపుకొని తింటా. మా ఆయన ఏమో సోనా సోనా తినేస్తాడు, ఇట్లా కలుపుకోడు.
నాకు సోనట్ సోనట్ ఇష్టం. నిన్ననే వీళ్ళ డాడీ చనిపోయినది.
రోజు షార్ట్ అప్లోడ్ చేసినాం చూడండి. ఫుడ్ ఫుడ్ డొనేట్ చేసినాం.
డొనేట్ చేసినాం అందరికి, చికెన్ బిర్యానీ డొనేట్ చేసినాం అందరికంటే పదిహేను మందికి.
ఇంకా సరిపోని వాళ్ళకి మళ్ళీ బనానా తీసుకొచ్చిండు. బనానా తీసుకో
యాక్చువల్లీ ఏంటంటే పదిహేను మందికి పంచుతాం అనుకున్నాం. ఆడ ఏమైందంటే పదిహేను మంది కంటే ఇంకా ఎక్కువ వచ్చారు.
ఇంకా ఎక్కువ వస్తే ఇంకా అలాగే వాళ్ళకి బనానా ఇస్తాం.
బనానా వాటర్ బాటిల్.
మళ్ళీ రెండు డజన్లు కొనుక్కొచ్చినాం.
నేను వాటర్ తాగేటప్పుడు అయిపోతుంది ఏమో నీది. నాకే నువ్వంతా మొండ ఆడుతున్నావు,
భయపడుతుంది,
అంత చీటింగ్ చేసినావు. తొందరి ముందు
భయపడుతుంది.
నీకు కొంచెం వచ్చింది,
మనిషికి ఉండాల్సింది భయం కాదే, తెగింపు కావాలి.
నీకు కొంచెం వచ్చింది లేవోయ్.
పెట్టింది ఎవరు?
నేనే ప్లేట్ మార్చింది ఎవరు చెప్పు? ప్లేట్ ఎందుకు మార్చినావు?
అంటే నీ ప్లేట్ తక్కువ వేసుకుంటే నా ప్లేట్ ఎక్కువ వేస్తావా?
అట్లేం కాదు,
మరి
నువ్వు నాకంటే పెద్ద కదా, ఏదో ఒక రెండు ముద్దలు ఎక్కువ పెడదామని నీకు అంతే.
పెద్ద అంటే తిండి కొట్లు ఏం.
నేను దానికి ప్లేట్ మార్చేసిండు, ఆయన తక్కువ వచ్చింది.
నేను ఇన్ని రోజుల నుంచి అనుకుంటా, ఎందుకు ఓడిపోతున్నా బా, నేను ఎందుకు ఓడిపోతున్నా, ఎందుకు ఓడిపోతున్నా అని. ఇది
అంత మొండి మొండి ఆడుతున్నావు, తొండి తొండి చీటింగ్ చీటింగ్ ఆడుతున్నావు, cheating.
ready, one one two three start.
ఒక ముద్ద తింటే కాదు, ఎట్లా గెలిచినావు కదా నువ్వే. గుడ్డుంది, ఇది కూడా ఉంది. ఏ
తిను మరి, నాకు ముద్ద వేసినావా తిను.
ఒక్క ముద్ద అయితే రెండు గుడ్డలు సరే కదట.
మరి తినేయద్దు, ఎందుకు ఎత్తారు భయ్.
ఒక్క మెతుకు కూడా కనపడొద్దు. నాది ఎట్టుంది, నీది ఎట్టుంది చూడండి మీరే.
నీ నాకు కూడా ఉంది.
నేను రెండు గుడ్డు తింటాను.
అయిపోయింది.
నోట్లు ఉంది ఇంకా. అంత మొండి మొండి ఆడిండు, తొండి తొండి.
రెండు వేలు నాకేసుకుంటాం.
అసలు ప్లేట్ చేంజ్ చేసిండు మొత్తం తొండి తొండి.
నువ్వు పాకెట్ మనీ సంపాదించుకున్నంత పైసలు నాకే ఇస్తున్నావు. పాకెట్ మనీ అంతా
ఓ వెయ్యి రూపాయలు తిన్నా కదా ఇంతసేపు కూర్చొని.
అయిపోయా. ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇంకేమైనా డబ్బులు ఉన్నాయి తీసుకురాపు.
అయ్యా కోసం ఇస్తా ఇంకా.
Next food challenge
Chicken biryani, mutton బిర్యానీయా?
chicken biryani అంటే
ఎందుకో మటన్ బిర్యానీ ఎక్కువ తినబుద్ధి కాదులే, మటన్ చికెన్ బిర్యానీ అయితే బాగా తింటాం.
మటన్ కర్రీ తినబోతుంది, అది మటన్ బిర్యానీ తినబోది కాదు, చికెన్ బిర్యానీ టేస్ట్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చెప్పు.
అంత మొండి మొండి ఆడినావు, తొండి తొండి.
మొన్న ఇడతుండలే అట్లా అంటారు ఇంకా ఆటలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎట్లుందో. బాయ్.
వాటర్ కూడా మొత్తం తాగాల అలాంటప్పుడు. వాటర్ తాగేసిన నేను ఆల్రెడీ.
కట్ చేస్తాం కాడికి.
ఇది పెట్టు,
ఎందుకు పెడతాం? వాటర్ ఎక్కువ తాగదే గొర్రె. తిన్న తినేటప్పుడు ఎప్పుడు ఎక్కువ వాటర్ తాగద్దు.
తిన్న తర్వాత అంటున్నా.
తిన్న తర్వాత అయినా తిన్న ముందుకైనా సరే, తిన్న ముందుకు గట్టిగా తాగు, ఆడగంట గ్యాప్ ఇస్తావు, ఆరోగ్యానికి మంచిది అది.
ఏపా.
తినిన తర్వాతనే కొంచెమే ఇంతంగా ఇంత బాటిల్ ఉంటే ఇంతనే తాగాలి, ఎక్కువ తాగొద్దు. డైజెషన్ మంచిగా అవుతుంది. అన్నీ కట్ చేస్తా. అయిపోయినా నేనే గెలిచి, నేను ఎందుకు గెలుస్తున్నాయి, నేను ఎందుకు ఓడిపోతున్నా, నేను ఎందుకు ఓడిపోతున్నా అనుకున్నాను నేను.